ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. సార్, ఇది ఏం మోడల్?
ఇది టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ అండి. I twenty Asta I M T vehicle, twenty nine thousand తిరిగింది. వెహికల్ కాస్ట్ సెవెన్ ల్యాక్స్ అండి ఇది.
ఇది సెవెన్ ల్యాక్స్.
సెవెన్ ల్యాక్స్.
ఇది టైర్లు అన్నీ బాగానే ఉన్నాయి సార్?
టైర్లు అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఓకే
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కాంప్రహెన్సివ్.
ఓకే కండిషన్ ఎలాగున్నది సార్?
అంతా షోరూమ్ ట్రాకేనండి. ప్రతి వెహికల్ షోరూమ్ మెయింటెనెన్సే ఉంటుంది.
ఓకే, మొత్తం అంతా కలిపి అంటే ఇది ఎన్ని కిలోమీటర్లు తిరిగింది సార్?
ట్వంటీ నైన్ థౌజండ్ అండి.
Twenty nine thousand twenty nine thousand.
twenty nine thousand తిరిగింది. Twenty nine thousand.
Next ఏం సార్ ఏం కారు?
ఇది మారుతి ఈకో అండి. ఇది two thousand twenty one C N G C N G vehicle.
Okay, C N G. Okay
ఇది ఫార్టీ సిక్స్ థౌజండ్ తిరిగిందండి.
ఓకే ఓకే ఓకే
ఇది షోరూమ్ ట్రాకే. నెక్స్ట్ ఇది two thousand twenty two Z X I Dzire అండి ఇది.
okay చా కార్ కారు కొత్తగా ఉంది బాగా.
ఇది ఇది ఫోర్టీన్ థౌజండ్ తిరిగింది వెహికల్.
Okay okay
మొత్తం అంతా షోరూమ్ ట్రాకే.
next sir, ఇది
ఇది మేము వాడుతున్న వెహికల్ ఇది.
పెద్ద పెద్ద మాటలు అన్నీ నాకెందుకు?
ఇది టూ థౌజండ్ సెవెంటీన్ అండి ఇది Baleno
పెద్ద పెద్ద మాటలు ఎందుకు? Two thousand
two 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 thousand seventeen seventeen model Baleno Baleno top end.
seventeen model Baleno. Okay, ఎంత సార్ ప్రైస్ ఇది?
ఇది ఫైవ్ ట్వంటీ, ఐదు లక్షల ఇరవై వేలు. వెహికల్ థర్టీ సెవెన్ థౌజండ్ తిరిగింది.
బాగానే ఉంది.
ఇది బ్రేజా అండి, Maruti Brezza two thousand eighteen Z D I plus ఇది.
ఓకే
ఇది హై ఎండ్ అండి ఇది.
ఓకే
ఓకే, ఇది సెవెన్ ఎయిటీ, ఏడు లక్షల ఎనభై వేలు.
ఓకే ఓకే sir
ఇది బెలోనా అండి, టూ థౌజండ్ ఎయిటీన్ అండి, డీజిల్.
ఓకే,
ఓకే,
ఎంత ప్రైస్ సార్ ఇది?
ఇది ఫైవ్ సెవెంటీ,
ఎన్ని కిలోమీటర్లు తిరిగింది
సిక్స్టీ థౌజండ్ తిరిగింది.
sir?
ఇది ట్వంటీ ట్వంటీ రెనాల్ట్ ట్రైబర్ అండి ఇది.
Okay,
Renault Triber sixty thousand తిరిగిందండి.
sixty thousand.
Sixty thousand తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాకే.
ఓకే,
ఓకే,
ఇది ఎంత సార్ ప్రైస్ ఇది?
ఇది సిక్స్ ల్యాక్స్ అండి, సిక్స్ ల్యాక్స్.
సిక్స్ ల్యాక్స్.
ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి. ఇది ఫార్చునర్ అండి, two thousand fifteen automatic four into two. ఇది ఫిఫ్టీన్ ల్యాక్స్ అండి, ఫిఫ్టీన్ ల్యాక్స్.
ఫిఫ్టీన్ ల్యాక్స్.
ఇది షోరూమ్ ట్రాక్.
ఓకే. మీ దగ్గర అన్నీ అందుబాటులోకి
అన్నీ అందుబాటులోనే ఉంటాయండి. మార్కెట్లో కొద్దిగా డిస్కౌంట్ ప్రైస్లోనే ఉంటాయి.
ఓకే. ఈ ఎంత ఎంత Two thousand
ఇది టూ థౌజండ్ టెన్ అండి. అది one seventy one seventy two thousand ten model, two thousand ten model.
one seventy. ఈ year sir? Ten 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 model sir.
ఇది టూ థౌజండ్ థర్టీన్ అండి, Two thousand thirteen i ten అండి.
Okay.
ఇది I ten sports.
I ten ఎంత సార్ ఇది?
ఇది two seventy two seventy.
Two seven. ఇప్పుడు మీరు చెప్పిన దానికి అన్నిటికీ బ్యాంక్ లోన్స్ అవి అవైలబిలిటీ ఉంటాయా?
అన్ని బ్యాంక్ లోన్స్ అన్నీ మాకు అన్ని బ్యాంక్స్ మాకు టైఅప్ ఉంటుందండి.
ఓకే
డిఎస్ఏ టైఅప్ కూడా ఉంటుంది మనకి, అంటే డైరెక్ట్ సేల్స్ అసోసియేట్స్ అని వాళ్ళకి మాకు టైఅప్ ఉంటుంది.
ఓకే. సరే.
Alto Alto two thousand twenty one V X I
Alto. Okay. ఎంత సార్ ఇది?
three lakhs అండి, త్రీ ల్యాక్స్
త్రీ ల్యాక్స్. ఓకే. అంటే దీంట్లో ఏమైనా బార్గెన్ ఉంటాయా లేదంటే?
ఉంటుందండి. ఓ ten ten to fifteen thousand bargaining ఉంటుంది. పెద్ద వెహికల్కి అయితే ట్వంటీ థౌజండ్ వరకు ఉంటుందండి.
ఓకే.
అదో వెహికల్ ఉందండి. ఇది బ్రేజా. ఇది
ఓకే. ఏ ఏ మోడల్ సార్?
ఇది Ertiga two thousand sixteen model V D I V D I.
Okay.
మా శివసాయి కార్స్ అండి. నా పేరు శ్రీనివాసరావు, నరసింహనగర్ రైతు బజార్ ఆపోజిట్ అండి మా వెహికల్, మా షోరూమ్ అది. మా దగ్గర ఆల్ వెహికల్స్ అన్నీ ఉంటాయండి. Second hand used cars లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు కూడా అన్నీ ఉంటాయి సార్ మా దగ్గర. రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటాయండి మా దగ్గర. దాంతోపాటు యూజ్డ్ కార్స్ అన్ని బ్యాంకులతో టైఅప్ ఉంటుందండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఎంత బడ్జెట్లో నుంచి ఉంటాయి సార్ మీ దగ్గర?
మా దగ్గర బిలో ఒక వన్ ల్యాక్ నుంచి ఉంటుందండి. అక్కయ్యపాలెం హైవే నుండి రైతు బజార్ ఆపోజిట్ అండి,
ఓకే. అక్కడికి వచ్చి కానీ కనిపిస్తుంది.
ఆపోజిట్లోనే ఉంటుందండి.
Okay.
Toyota Fortuner two thousand fifteen model, two into four auto gear. తర్వాత మా బ్రాంచ్ వచ్చి నరసింహనగర్ రైతు బజారు, శివసాయి కార్ కన్సల్టెన్సీ, విశాఖపట్నం. మా దగ్గర టూ ల్యాక్స్ నుంచి starting ten lakhs, fifteen lakhs వరకు కూడా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. Next all banks loans availability, showroom exchange, finance and exchange.
Finance facility available.